పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో పాకిస్తాన్పై జరిగిన కార్గిల్ యుద్ధంలో భారతదేశం విజయం సాధించడాన్ని పురస్కరించుకుని జూలై ఇరవై ఆరున ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా సంబరాలు జరుపుకుంటున్నామని భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి, పెనుబాల చంద్రశేఖర్ అన్నారు. కార్గిల్ యుద్ధంలో భారతదేశం విజయం సాధించడాన్ని గుర్తు చేసుకుంటూ, ఆ యుద్ధంలో అసువులు బాసిన వీర సైనికులను స్మరించుకుంటూ ప్రతి ఏడాది జూలై ఇరవై ఆరున విజయ్ దివస్గా దేశం మొత్తం వేడుకలు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా శుక్రవారం Tirupati లోని అమరవీరుల స్థూపం వద్ద బీజేపీ నాయకులు పుష్పాంజలి ఘటించి యుద్ధంలో వీరమరణం పొందిన సైనికులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా బీజేపీ సీనియర్ నాయకులు గుండాల గోపీనాథ్ రెడ్డి, పెనుబాల చంద్రశేఖర్లు మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో కాశ్మీర్ను ఆక్రమించుకోవాలన్న కుట్రతో పాకిస్తాన్ మిలిటరీ ఉగ్రవాదులతో కలిసి కాశ్మీర్లోని కార్గిల్ జిల్లాలో అనేక ప్రాంతాలను ఆక్రమించుకుందని గుర్తు చేశారు. సకాలంలో గుర్తించిన భారత సైన్యం వీరోచితంగా పోరాడిందని, త్రివిధ దళాల దాడులతో పాకిస్తాన్ సైనికులు తోకముడిచారని, తిరిగి మన భూభాగాన్ని మనకు స్వాధీనం చేసుకున్నామని, ఇందుకు గుర్తుగా విజయ దివస్ దినోత్సవాన్ని దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నామని తెలియజేశారు. ఆ యుద్ధంలో వీరమరణం పొందిన భారత సైనికులను దేశ ప్రజలందరూ గుర్తుంచుకుంటారని కొనియాడారు. ఈ సందర్భంగా కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న మాజీ సైనికులు ఆనందరెడ్డిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా సాంస్కృతిక విభాగం కన్వీనర్ గుండాల గోపీనాథ్ రెడ్డి, బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పెనుబాల చంద్రశేఖర్, బీజేపీ Tirupati అలిపిరి మండలాధ్యక్షుడు జనార్దన్ రెడ్డి, బీజేపీ తూర్పు మండల ఉపాధ్యక్షుడు తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, బీజేపీ సీనియర్ నాయకులు సుబ్రహ్మణ్యం యాదవ్, బీజేపీ ఎస్సీ మోర్చా నాయకులు మల్లారపు రవిప్రసాద్, బీజేపీ నాయకులు ఫణిభూషణ్ రెడ్డి, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జూలై ఇరవై ఆరు కార్గిల్ వీర దినోత్సవంగా మనము గత ఇరవై సంవత్సరాలుగా జరుపుకుంటున్నాము. దానికి కారణం ఆ రోజు కార్గిల్లో యుద్ధంలో చనిపోయిన వీర సైనికులకు గుర్తుగా వారికి నివాళులు అర్పిస్తూ ఈ కార్గిల్ దినోత్సవం జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మన భారతదేశంలో మనం అందరూ ఈరోజు సుఖమయ జీవితం గడుపుతున్నామంటే దానికి ఎండనక వేడనక ఎముకలు కొరికే చలిలో కూడా బార్డర్లో ఉండి మన దేశ కృషి ఫలితమే మనం ఈ రోజంతా సంతోషంగా ఉన్నాము. రోజు వీర సైనికులైన కార్గిల్ యుద్ధంలో వారిని ఈరోజు స్మరించుకుంటూ వారి ఘన నివాళి అర్పిస్తున్నాం. జోహార్ వీర సైనికులు.